క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము రక్షణ, దేవుడు మనుష్యులను నీతిమంతులుగా తీర్చే విధానం గురించి ధ్యానిద్దాము. రోమపత్రిక 3వ అధ్యాయము 21 వచనం నుంచి 31 వచనం వరకు. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమునైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల దానిని నీతిమంతునుగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. ఈ భాగము రోమాపత్రిక అంతటికీ గుండె లాంటిది. ఈ కారణాన్ని బట్టి ప్రతి క్రైస్తవుడు 21 వచనము నుంచి 26 వచనాలు కంఠత చేయాలి. దేవుని సువార్త అంతా ఇందులో ఉంది. ఒక విధంగా చెప్పాలంటే దేవుని వాక్యములో మరెక్కడా ఇలా కనిపించదు. నీతి అనేది ఈ భాగమంతటికీ కీలకమైనది. ఆ తలంపుతో ఇప్పుడు మనకొక సంక్షిప్తమైన పాఠం తయారవుతుంది. మొదటిగా నీతి అనుగ్రహించడం జరిగింది, వచనము 21, 22. రెండవదిగా నీతి అవసరము, 23, 22లో కొంత భాగము. మూడోదిగా నీతి ప్రసాదించడము, 24 వచనము, దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు. నాలుగోదిగా నీతి వెల్లడి చేయడం జరిగింది, వచనము 25, 26. ఇది ముఖ్య లేఖన భాగము. ముగింపు వచనాలలో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మొదటిగా అతిశయ కారణం ఎక్కడ, వచనం 27. రెండవదిగా దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, వచనం 29. మూడోదిగా విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రము నిరర్ధకము చేయుచున్నామా, వచనము 31. దేవుడు సమకూర్చే నీతిని గూర్చి 7 విషయాలు నేర్చుకుందాము. మొదటిగా నీతి దేవునికి చెందినది.
మొదటి అధ్యాయము 16, 17 వచనాలలో పౌలు నీతిని ప్రస్తావించాడు. 18వ వచనములో శిక్షను గురించి ప్రారంభించి 3వ అధ్యాయం వరకు దేవుని నీతిని గూర్చిన ప్రస్తావనే తేలేదు. ఇప్పుడు మరలా అదే అంశం ప్రారంభించాడు. పాపానికి కలిగే భయంకరమైన శిక్షను గూర్చి ప్రారంభించక ముందు మన ప్రోత్సాహం కోసము మొదటి అధ్యాయంలో నీతిని ప్రస్తావించాడు. ఈ నీతి దేవుని నుండి కలిగేది. ఇక్కడ మనము చెప్పుకునేది దేవుని సౌశీల్యమైన నీతి కాదు. ఆ నీతి తర్వాత భాగంలో కనిపిస్తుంది. 25వ వచనంలో దేవుని నీతిని కనపరచవలనని చదువుతాము. ఇది దేవుని నీతి. ఇప్పుడు మనము చెప్పుకునే నీతి దేవుని బహుమానము. శిలువ కార్యము ద్వారా, సువార్త ద్వారా ఆయన మనకు అనుగ్రహించే నీతి అది. ఈ భాగము ముగింపులో పౌలు దేవుని సౌశీల్యం వైపు మళ్ళాడు. దేవుడు నీతిమంతుడు, అదే సమయంలో మనిషికి నీతిని అనుగ్రహిస్తాడు. ధర్మశాస్త్రం లేకుండా దేవుని నీతి. ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తవచ్చు, రెండు రకాల నీతి ఉన్నదా? రోమపత్రిక 10వ అధ్యాయము 3 నుంచి 6 వచనాలు మనము ధ్యానిస్తే రెండు రకాల నీతి ఉన్నట్టు కనుగొంటాము. దేవుని నీతిని ఎరుగక యూదులు స్వనీతిని స్థాపింపబూనుకున్నారు. దేవుని విషయానికి వస్తే ఆమోదయోగ్యమైన ఒకే ఒక నీతి ఉన్నది. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగునట్లు క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. రోమా 10వ అధ్యాయము 4వ వచనము. రెండు రకాల నీతి ఏదంటే, మొదటిగా ధర్మశాస్త్ర సంబంధమైన నీతి, రెండవదిగా విశ్వాస సంబంధమైన నీతి. ధర్మశాస్త్ర సంబంధమైన నీతి కేవలము క్రియలకు సంబంధించినది అని ఇంతకు ముందే నిర్వచించాము. రోమపత్రిక 3వ అధ్యాయం 27వ వచనము. ఇది మనిషి చేయగలిగిన దానిని తెలియజేస్తున్నది. ధర్మశాస్త్రం వలని నీతి విషయము అన్యజనుడనై ఉంటిని, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమునైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసం వలన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనై. ఫిలిప్పీ 3వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు. వారు అంటే యూదులు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతి స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. రోమా 10వ అధ్యాయం 3వ వచనము. ఈ రెండు వచనాలు చెప్పేదేమిటంటే, యూదుడు ధర్మశాస్త్ర క్రియల ద్వారా ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని కలిగి ఉండవచ్చు, అయినా అది బాహ్యమైన నీతి మాత్రమే.
అది ఎన్నడూ మనిషి అసలు సమస్యను, అంటే అతడేమై ఉన్నాడో దానిని పరిష్కరించలేదు. మనిషి సమస్య అంతరంగములో ఉన్నది. మరో మాటలో చెప్పాలంటే యూదుడు పౌలులాగే 10 ఆజ్ఞలు, బాహ్య ఆచారాలను పాటించి లోకము దృష్టిలో, తన దృష్టిలో నీతిమంతుడు లేదా స్వనీతిపరుడు అనిపించుకోవచ్చు. ధర్మశాస్త్ర సంబంధమైన నీతికి నిలువెత్తు నిదర్శనము పౌలు. అయితే అతడి నీతి అంతా దేవుని దృష్టిలో మురికి పేలికలే. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనము. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల, మత్తయి సువార్త 5:20 అని యేసు ప్రభు చెప్పాడు. పరిసయ్యుడు బాహ్య సంబంధమైన నీతితో స్వనీతిపరుడు. ఉపవాసం ఉండేవాడు, దశమ భాగం ఇచ్చేవాడు, ధర్మశాస్త్రానికి సంబంధించిన కర్మకాండలన్నీ నెరవేర్చేవాడు. అయినా అతడు లోపల దుర్నీతిపరుడే. మత్తయి సువార్త 23వ అధ్యాయము 1 నుంచి 39 వచనాలు. ఇంతకు ముందే చెప్పుకున్నట్టు యేసు ప్రభు పరిసయ్యులను సున్నము కొట్టిన సమాధులు అన్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 27 వచనము. మత్తయి సువార్త 19వ అధ్యాయము 16 నుంచి 22 వచనాలు ధ్యానిస్తే అక్కడ ఒక సంపన్న యువకుడు కూడా ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విషయంలో వేలెత్తి చూపడానికి వీలు లేనివాడు. బాహ్య విషయాల్లో అతడు నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడానికి ఏదో చేయాలి అనుకున్నాడు. అతడితో మాట్లాడుతూ యేసు ప్రభు కొన్ని ఆజ్ఞలను ప్రస్తావించాడు. వాటిని ఆ యువకుడు బాల్యము నుండి పాటిస్తూనే ఉన్నాడు. అసలు చిక్కంతా ఎప్పుడొచ్చిందంటే అతడికి ఉన్నదంతా బీదలకిచ్చి యేసును వెంబడించమని చెప్పినప్పుడే. ఈ మాట అడిగినప్పుడు యేసు అసలు మనిషిని అంతర్యాన్ని సృజించాడు. ఆ యువకుడు దిగాలుగా వెనుదిరిగి వెళ్ళిపోయాడు. పరిసయ్యుల నీతి విషయంలో దేవుడు తీర్పుకు ఇది మరో ఉదాహరణ. లేవీకాండము 18వ అధ్యాయము 4, 5 వచనాలు.